శ్రీపాద వల్లభ అనఘ క్షేత్రంలో పలు పూజా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు. పిఠాపురం పట్టణం శ్రీపాద వల్లభ అనఘ దత్తక్షేత్రం అగ్రహారంలో శ్రీ గణపతి సచ్చిదానంద ఆశ్రమం అవధూత దత్తపీఠాధిపతి జగద్గురు పరమ పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి కరకమల సంజాతులు క్షేత్రంలో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు మాట్లాడుతూ 22వ చాతుర్మాస్య వ్రత దీక్ష మహోత్సవములు 10-7-2025 నుండి 7-9-2025 వరకు శ్రీపాద వల్లభ అనఘ దత్తక్షేత్రంలో నిర్వహించబడును అని తెలిపారు. ఆలయానికి విచ్చేసిన భక్తులకు మెడికల్ క్యాంపు, అన్న సంతర్పణ, అలాగే సుమారు 139 మంది వికలాంగులకు కృత్రిమ అవయవాలు, వీల్స్ చైర్స్, వాకింగ్ స్టిక్స్ 15 లక్షల వ్యయంతో వీటిని అందివ్వడం జరిగిందన్నారు. త్వరలోనే ఆలయం వద్ద ఒక చిన్న హాస్పిటల్ నిర్మిస్తామని, అది మా ఆలోచనలో ఉందని గ్రామస్తులందరికీ ఉపయోగపడుతుందన్నారు. అనంతరం దత్తపీఠ ఉత్తరాధికారి పరమహంస పరివ్రాజకాచార్య వర్య శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారు మాట్లాడుతూ ఒకరోజు ఒక్కొక్క పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నామని, దత్తకోటి హోమ పూర్ణాహుతి లోకక్షేమం విశ్వ కళ్యాణ కోసం, అలాగే స్వామివారి చేతుల మీదుగా పంచోత్సవం అనే ఉత్సవం ప్రారంభించారని, నవరాత్రులు నిర్వహిస్తామని అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త Simhadri Sai Sreeja, Peddireddy Kondalarao, T Ramakrishna, NVV Srinivas, P Srinivas, Satyanarayana Reddy, Mahalakshmi, P Prabhakar, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
వందే తమత్రివరదం భుజషట్కయుక్తం ద్రాం దత్తాయ నమః. ఈ దత్తస్వామి శ్రీకృష్ణుడి వంశానికి, యదు వంశానికి గురువు దత్తుడే. అట్లనే ఎన్నో సందర్భాల్లో దేవతలకు పీడ వచ్చినప్పుడంతా కూడా సరైన సమయంలో స్వామి ఆ దేవతలను రక్షించడానికి, రాక్షస పీడను తొలగించడానికి దత్త.
పిఠాపురం అనేది చాలా విశేషమైన క్షేత్రం. శ్రీపాద శ్రీవల్లభ స్వామి అవతరించిన క్షేత్రం. ఈరోజు ఈ చాతుర్మాస్యంలో పూజ్య గురుదేవులు గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు ఇక్కడికి వేంచేసి అందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు. నిన్న మొన్న కార్యక్రమాలు జరిగాయి. ఈరోజు దత్తకోటి హోమ మహాపూర్ణాహుతి జరిగింది. 8వ కోటి పూర్తి అయింది లోకక్షేమం కోసం, విశ్వ కళ్యాణం కోసం. అలాగే ఇక సామాజిక కార్యక్రమాల్లో మనం చూస్తే గనక 130 మందికి దివ్యాంగులకు వారికి అవసరమైన ఉపకరణాలు కూడా ఇవ్వటం జరిగింది. అలాగే అన్నదానం బాగా జరుగుతోంది స్వామి ఆశీస్సులతో, అనుగ్రహంతో. ఇలాగే కార్యక్రమాలన్నీ జరగాలి. పంచోత్సవ సేవ అనేది స్వామీజీ వారు ప్రారంభం చేశారు. దత్తాత్రేయ స్వామికి పంచోత్సవ సేవ అంటే పల్లకీ ఉత్సవం, మండపోత్సవం, రథోత్సవం, తెప్పోత్సవం, డోలోత్సవం, ఇవి ఐదు కూడా స్వామికి చాలా ఇష్టం. అవి మనం చేసుకుంటే అన్ని కష్టాలు పరిహారం అవుతాయి. స్వామీజీ వారు ప్రతి పూర్ణిమకి ఇక మీద ఆ రథోత్సవంతో పాటుగా పంచోత్సవాలు జరగాలి అని సంకల్పం చేశారు. దాన్ని కూడా ఈసారి ప్రారంభించడం జరిగింది. ఇలా ఎన్నెన్నో కార్యక్రమాల మధ్య ఇక్కడ చాతుర్మాస్యం జరుగుతోంది. అందరికీ కూడా ఆశీస్సులు, లోక కళ్యాణం కోసం, విశ్వ కళ్యాణం కోసం పూజ్య గురుదేవులు దత్త ప్రభువులు వచ్చి ఇక్కడ అందరినీ కూడా ఆశీర్వదించారు. స్వామీజీ వారి ఆశీస్సులు అందరికీ ఉండాలి అని ఎల్లప్పుడూ చెప్తూ జై గురుదత్త, శ్రీ గురు.
శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ దత్తక్షేత్రం. దత్తాత్రేయుడు శ్రీపాదవల్లభుడిగా అవతారాన్ని తీసుకున్నటువంటి పాదగయ క్షేత్రం. తిరువిభూతిగా అమ్మవారి యొక్క క్షేత్రం. అద్భుతమైనటువంటి ఈ క్షేత్రంలో, కుక్కుటేశ్వర క్షేత్రంలో ఒక పీఠం కూడా ఇక్కడ స్థాపన చేయడం జరుగుతుంది. దత్తపీఠాన్ని ఆ దత్తపీఠ పరంపరలో ఈ యొక్క ఆలయం కూడా ఒకటి. ఇక్కడ కూడా దత్తాత్రేయుడితో సమానంగా అనగా దత్తుడి యొక్క విశేషం. ఈ టెంపుల్ విశేషం ఏంటంటే రాతితోనే చేసిన కలశాలతో అనగా వ్రతాన్ని చేసేటువంటి అది ఆధ్యాత్మిక కేంద్రం. ఈరోజు మన పల్లె వాళ్ళందరికీ కూడా ఆధ్యాత్మికత కలగని మిగతా అన్నీ మనకు ప్రభుత్వం కానీ లేకపోతే మన చదువుతో కానీ మనం చేసుకోవచ్చు, కానీ ఆధ్యాత్మికత కలగాలి కదా. అందుకని పీఠాపురంలో స్వామి యొక్క ప్రేరేపణతో జరిగేటువంటి కార్యక్రమం. ఈ సందర్భంలో చాతుర్మాసం చేయడం జరిగింది. చాతుర్మాస దీక్ష ఒకటి చేయడం జరిగింది. ఆ చాతుర్మాస దీక్ష ఈ వారంలో నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంలో కార్యక్రమాలు, ఆధ్యాత్మిక ప్రవచనాలు, అన్నదానాలు, మరియు నీడీ పర్సన్స్ వాళ్ళకి ఎవరెవరికి చేతులు కాళ్ళు లేనటువంటి వాళ్ళకి సైకిల్స్, ఇటువంటి కొన్ని వాళ్ళందరికీ దివ్యాంగులకి సహాయం, ప్రతినిత్యం అన్నదానం ఒకటి, ప్రవచనాలు ఒకటి, ఇట్లా చేయడం. ఒక హాస్పిటల్ కూడా ఇక్కడ చిన్నదిగా చేయాలని, ఫ్రీ హాస్పిటల్ అది కేవలం చాలా ఏం పెద్ద పెద్ద హాస్పిటల్ కాదు, చిన్నది పల్లె వాళ్ళకి కావాలని సంకల్పించాం. అది కూడా ఈ సమయంలో దత్తాత్రేయుడు సహాయం చేస్తున్నారు. అందరికీ మంచిది. కానీ ప్రతి పౌర్ణమికి విశేషంగా మీరందరూ బాగుండని కోరుకుంటున్నాను. పంచ ఉత్సవాల్లో మీరందరూ పాల్పంచుకోవాలి. ఉత్సవాలు, 5 ఉత్సవాలు జరుగుతాయి ఒకే రోజు. ఆ రోజు వచ్చి మీరందరూ కూడా మంచి కార్యక్రమం మహారాష్ట్ర చాలా చేస్తారు. మనం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. వీడియోలు, టీవీలు అవన్నీ కూడా చాలా సేవా దృష్టితో సేవ చేస్తున్నారు. వీళ్లకు, వీళ్ళ యాజమాన్యానికి కూడా, మరి అక్కడ పనిచేసేటువంటి అందరికీ కూడా దత్తుడు కృప కలగని అని, సుభిక్షంగా ఉండని దేశం అని మళ్ళీ మళ్ళీ ప్రార్థన చేస్తున్నాను. శ్రీ దత్త జయంతి చాలా విశేషంగా జరుగుతుంది. పౌర్ణిమ చాలా విశేషంగా.